ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాగా చరిత్రలో నిలిచిపోతుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు భక్తులు రోజురోజుకు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఇప్పటికే నలభై రెండు కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు ఆచరించి ఉంటారని యూపీ సర్కార్ అంచనా వేస్తుంది. మాఘ పౌర్ణమి రోజున భక్తుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశాలుంటాయని భక్తులు భావిస్తున్నారు. భక్తుల పూజలతో ఈ ప్రాంతం దేదీప్యమానంగా వెలుగుతోంది. ప్రయాగ్రాజ్కు కేవలం భారతీయులే కాకుండా ప్రపంచ నలుమూలల నుంచి పుణ్యస్నానాలకు రావడంతో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు, పర్యాటకులు వస్తారని ముందు నుంచే యూపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వయంగా ఘాట్లను పరిశీలిస్తున్నారు. కుంభమేళాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్ఖర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, ఇక కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజాప్రతినిధులు, అన్ని ప్రాంతాలకు చెందిన సినీ నటులు, ఇలా సామాన్యుడు, ధనవంతుడు, ఋషులు, సాధువులు, అఘోరాలు, ఇలా ప్రముఖులంతా పుణ్యస్నానం ఆచరించేందుకు ప్రాధాన్యతనిచ్చారు. కుంభమేళాను సందర్శించే ప్రముఖులు నదిలో బోటు షికారు చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడి పక్షులకు ఆహార ధాన్యాలు అందిస్తున్నారు. ఈ పక్షులు సైతం సందడి చేయడం అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రయాగ్రాజ్కు ప్రపంచ నలుమూలల నుంచి రావడంతో ఈ కుంభమేళాకు ఉన్న ప్రాధాన్యతను వేరేగా చెప్పనక్కరలేదు.
స్నానం సమర్పయామి. పయస్నానాంతే ఓం सरस्वतीमपियन्ते सकृत्यम् ओमिदगुं हवे गगननामे अस्तु न सवेरगुं ओम पश्चिनाम मेरी तार मैया तेरी आरती कर्पूर सरस्वती मैया की जय हो। तीर्थराज प्रयाग।